మన జీవితంలో వృద్ధాప్యం అనేది చాలా ముఖ్యమైన దశ. ఈ యొక్క స్థితిలో, ఈ యొక్క ఏజ్‌లో మనకి కావాల్సింది కేవలం బాధ్యత, గౌరవం, భద్రత. ఇది ఆధారంగా చెప్పుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఒక స్కీమ్ అరేంజ్ చేసింది. అదే సీనియర్ సిటిజన్ కార్డ్. ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ఉండటం వల్ల ఎన్ని లాభాలు అంటే, బహుశా మన ఇళ్లల్లోనే యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన తల్లిదండ్రులు ఉంటే గనక వాళ్ళు ఎక్కడికి పంపించాలన్నా మనకొక ఆలోచన వస్తది. వాళ్ళు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ జీవితం ఎలా ఉంటది? వాళ్ళు ముందు సాగగలరా? వీళ్ళు వెళ్ళిన పని అవుతుందా? వీళ్ళకి మధ్యలో వచ్చే అడ్డంకులు ఏంటి? బహుశా ఏదైనా ఊరు వెళ్ళాలంటే టికెట్ కోసం లైన్లో నుంచోవాలి. ఒకవేళ టికెట్ ఆర్టీసీ బస్సుల్లో ఎక్కినా సరే వాళ్ళకి సీట్ అందుద్దో లేదో తెలియదు. ఒకవేళ ట్రైన్ జర్నీ చేసినప్పుడు వాళ్ళు సరైన సదుపాయం అందుద్దో లేదో తెలియదు. బహుశా బ్యాంకులకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న క్యూ లైన్లో కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇటువంటి ఆలోచనల్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని సీనియర్ సిటిజన్ కార్డు అందజేస్తుంది. ఈ యొక్క కార్డు ఉండటం వల్ల ఎన్ని ఉపయోగాలో నేను చెప్తాను. ఈ కార్డు ఉండడం వల్ల ఆ కార్డు ఉన్న వృద్ధులు ఎక్కడికి వెళ్తే వాళ్ళకి ప్రత్యేక స్థానాలు ఏర్పాటు చేస్తుంది. బహుశా రైల్వే టికెట్కి వెళ్తే కనుక వీళ్ళు క్యూలో నుంచోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆర్టీసీ బస్ ఎక్కితే కనుక ప్రత్యేకించి వీళ్ళకి ఒక సీట్ ఏర్పాటు చేస్తారు. ట్రైన్లో వీళ్ళకి బెర్తులు ఏర్పాటు చేస్తారు. బ్యాంకుల్లోకి వెళ్ళిన వీళ్ళకి ప్రత్యేకమైన స్థానాలు, ప్రత్యేకమైన లైన్లు ఏర్పాటు చేస్తారు. పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఏమైనా కేసు ఉంటే కనుక ముఖ్యంగా వీళ్ళకి ఫస్ట్ వాదించేటట్టుగా ఈ యొక్క కార్డు చాలా ఉపయోగపడుతుంది. ఈ కార్డు ఉండటం వల్ల నిజంగానే మన యొక్క వృద్ధుల్ని, మన యొక్క పేరెంట్స్ని, మన యొక్క అమ్మమ్మల్ని, తాతయ్యల్ని కూడా ధీమాగా పంపించవచ్చు ఎక్కడికైనా సరే. ఈ యొక్క కార్డు ఉండడం వల్ల వాళ్ళ పనులు ఎంతో సజావుగా అవుతుంది. ఈ వయసులో ఈ కార్డు నిజంగా చెప్పాలంటే వృద్ధులకి ఒక ఆయుధం లాంటిది. ఇంకా అసలు ఈ కార్డు ఎలా వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎలా అప్లై చేయాలో ఒక ఆలోచన ఉంటుంది. నేను అది కూడా చెప్పేస్తాను. మన దగ్గరలో ఉన్న సచివాలయం కానీ మీ సేవలకు కానీ ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడికి వెళ్తే కనుక కేవలం పదే పది నిమిషాలలో మన మన దగ్గర నుంచి కొన్ని ప్రూఫ్స్ తీసుకొని ఆధారు, పాన్, బ్యాంక్ అకౌంట్, ఫో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొని వెంటనే పది నిమిషాల్లో ఈ యొక్క కార్డుని ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా ప్ర ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఇది పూర్తి ఉచితం, ఎటువంటి డబ్బులు చెల్లించవసరం లేదు. ఇటువంటి విషయం కోసం వృద్ధులకి చాలా అవగాహన ఉండదు. కానీ మనకి అవగాహన ఉంటుంది కాబట్టి దగ్గరుండి మీ ఇళ్లల్లో వృద్ధులు ఎవరైనా ఉంటే గనక వెంటనే వాళ్ళని తీసుకొని ఈ ప్రూఫ్స్ తీసుకొని సచివాలయంలో వెంటనే అప్లై చేయండి. పదే పది నిమిషాల్లో ఈ కార్డు వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే గనక ఇటువంటి మన సహాయం చేయడం ద్వారా వృద్ధులకి ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళకి మనం ఎలాగో మన యొక్క పనులు, మన యొక్క టైము, మన యొక్క స్పెండింగ్ టైము వల్ల కొన్ని కొన్ని సహాయాలు చేయలేకపోతున్నాం. కానీ ఈ ఒక్క సహాయం చేస్తే వాళ్ళ పనులు చాలా సజావుగా అవుతది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి మంచి నిర్ణయం తీసుకున్నందుకు చాలా ఆనందపడుతుంది. ఇంకా ఏంటంటే గనక చాలామందికి ఇలాంటి కార్డు ఉందని సరే అవగాహన కూడా లేదు. గతంలో చాలామంది అప్లై చేసుకోవడానికి వెళ్ళారు. కానీ ఎందుకో టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంత కొంతమందికి అవ్వలేదు. కానీ ఇప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవంటుంది రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే వెళ్ళి ఈ కార్డుకి అప్లై చేసేసి మన యొక్క తల్లిదండ్రులకి, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఒక భరోసాగా ఈ యొక్క కార్డునిద్దాం. యాక్చువల్లీ చెప్పాలంటే గనక నిజంగా నేను ముందుగా అన్నట్టు ఈ యొక్క కార్డు ఈ వృద్ధాప్య దశలో ఉన్న వాళ్ళకి ఒక ఆయుధం లాంటిది. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి MasterTV.